ఓం నమో నారాయణాయ నమశివాయ. Mahabharatamలో ఆది పర్వం, అందులో నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయం అండి. ఈ ద్రుపదుడిని బంధించి ద్రోణునికి గురుదక్షిణ ఇవ్వటం అయిపోయింది. Next continuation. Already పాండవులు కౌరవులు విద్యలను నేర్చుకున్నారు, పెద్దోళ్ళు అయిపోయారు, ఇక యుద్ధం కూడా చేసేస్తున్నారు. ఇక ఒక సంవత్సర కాలం గడిచింది. ఏది? ద్రోణుడికి ద్రుపరాజు ద్రుపదుడిని అప్పగించి వీళ్ళు విద్యలన్నీ నేర్చేసుకుని వన్ ఇయర్ అయిపోయింది. ధృతరాష్ట్రుడు పాండు కుమారుడైన యుధిష్ఠిరుణ్ణి యువరాజుని చేశాడు. రైట్. సో పెద్దవాడెవరు కురు పాండవులలో? ధర్మరాజు. ఆయన యుధిష్ఠిరుడు అంటారు. సో యుధిష్ఠిరుణ్ణి యువరాజుని చేశారు. యుధిష్ఠిరులో ఉన్నటువంటి ధైర్యం, స్థైర్యం, సహనం, దయాళుత, రుజువర్తనం, స్థిరమైన సౌహార్దం కారణంగా పరిపాలకుడై ప్రజలను అనుగ్రహించడానికి ఆ ఏర్పాటు జరిగింది. ఆ తర్వాత స్వల్పకాలంలోనే తన శీలం, వర్తనం, ఏకాగ్రతలచే కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు తన తండ్రి కీర్తిని మరిపింపజేశాడు. పాండురాజు కన్నా గొప్పగా పరిపాలిస్తున్నాడు. ఆ రకంగా అంతా బెస్ట్గా ఇస్తూ ఉన్నాడు. వృకోదరుడు ప్రతిదినము బలరాముని దగ్గర కత్తి యుద్ధాన్ని, గదాయుద్ధాన్ని, రథయుద్ధాన్ని అభ్యసింపసాగాడు. ఎవరు? దుర్యోధనుడు. దుర్యోధనుడికి బలరాముడికి మంచి రిలేషన్ అన్నమాట. సో అతను వచ్చేసి బలరాముడి దగ్గరికి వెళ్ళి కత్తి యుద్ధం, గదా యుద్ధం, రథయుద్ధం మొత్తం నేర్చుకుంటున్నాడు. విద్యాభ్యాసం ముగిసిన తర్వాత భీమసేనుడు బలంలో జుమత్సేనునితో సముడయ్యాడు. పరాక్రమ సంపన్నుడై సోదరుల అదుపులో ప్రవర్తించసాగాడు. సో ఎంతున్నా సరే మిగతా అన్నదమ్ములు ఉన్నారు కదా, కంట్రోల్గా ఉంటా ఉన్నాడు. అర్జునుడు పిడికిలు బిగించి వింటిని పట్టడంలోనూ, హస్తలాఘవంలోనూ, లక్ష్యాన్ని భేదించడంలోనూ, క్షుర నారాచ భల్ల విపాటాలనబడే సరళ వక్ర విశాల బాణాలను ప్రయోగించడంలోనూ నేర్పరయ్యాడు. లాఘవంలోనూ సౌష్ఠవంలోనూ అర్జునునితో సాటి రాగలవాడు లోకంలో మరెవ్వడూ లేనని ద్రోణుడు విశ్వసించాడు. ఒకరోజు ద్రోణుడు కౌరవ సభలో నిద్రను అదుపులో ఉంచుకుని గల అర్జునుడితో ఇలా అన్నాడు. ఓకే, నిద్ర కూడా అర్జునుడు కంట్రోల్లో ఉండిద్దంట. అర్జున, నా గురువు అగ్నివేశుడు. ఆయన అస్త్రవిద్యలో ఒకప్పుడు అగస్త్యుని యొక్క శిష్యుడు. ఒక యోగ్యుని నుండి మరొక యోగ్యునకు సంక్రమింప చేయాలన్న ప్రయత్నంతో నేను నీకు బ్రహ్మశిరో నామకమైనటువంటి అస్త్రాన్ని ఇచ్చాను. ఇది నా తపస్సంపాదన. అది వజ్రాయుధం వల్లే ప్రకాశిస్తుంది. అది సమస్త భూమండలాన్ని దహింపగలది. ఈ అస్త్రాన్ని నాకు ప్రసాదిస్తూ నా గురువు అగ్నివేశుడు, ద్రోణ, దీనిని మానవులపై ప్రయోగించరాదు అని చెప్పి ఇచ్చాడు. వీర అర్జున, దీనిని నా నుండి నీవు పొందావు, మరెవరికి ఇది లభించదు. ఈ అస్త్రాన్ని అనుగ్రహిస్తూ ఆ మహర్షి చెప్పినటువంటి నియమాన్ని నీవు కూడా పాటించాలి. ఇప్పుడు నీ జ్ఞాతుల సమక్షంలో నీవు నాకు గురుదక్షిణనివ్వాలి అన్నాడు.
ఇవ్వటానికి అర్జునుడు అంగీకరించిన తర్వాత ద్రోణుడు ఇలా అన్నాడు. అనగా అర్జున, యుద్ధ భూమిలో నేను నీకు ఎదురు నిలిస్తే నీవు నాతో పోరాడాలి. అలాగే అని ద్రోణునికి మాట ఇచ్చి కురుశ్రేష్ఠుడైన అర్జునుడు ఆచార్యుని యొక్క పాదాలకు నమస్కరించి గురువు నుండి సర్వోత్తమైన ఉపదేశాన్ని పొందాడు. సాగర మేఖల అయినటువంటి భూమండలంలో అర్జునుకు సాటి రాగల విలుకాడు ఎవడూ లేడనటువంటి ఎవడూ లేడన్న మాట తనంత తానుగా వ్యాపించింది. సో భూమండలం అంతా వ్యాపించింది, అర్జునుకు సాటి ఎవరు లేరన్నట్టు. అర్జునుడు గదాయుద్ధంలోను, ఖడ్గయుద్ధంలోను, రథయుద్ధంలోను, విలువిద్యలోను నిష్ణాతుడయ్యాడు. ఆ సమయంలోని నీతిమంతుడైన సహదేవుడు ద్రోణుని రూపంలో ఉన్నటువంటి దేవగురువు నుండి నీతి శాస్త్రాన్ని గ్రహించి సోదరులకు వశపర్తి అయి ఉన్నాడు. సో సహదేవుడు వచ్చేసి నీతి శాస్త్రంలో, సో మోరల్ సైన్స్లో ఎక్స్పర్ట్ అన్నట్టు అనుకోవచ్చు. అస్త్ర విద్యలు గ్రహించి చిత్రంగా యుద్ధం చేయడంలో ప్రసిద్ధినికి అతిరథుడు అనిపించుకున్నాడు. ఎవరు? నకులుడు. సోదరులకు ఇష్టమైన నకులుడు ద్రోణుని దగ్గర అస్త్రశస్త్ర విద్యలు గ్రహించి చిత్రంగా యుద్ధం చేయడంలో ప్రసిద్ధినికి అతిరథుడు అనిపించుకున్నాడు. వాస్తవానికి నకుల సహదేవుడు నకులుడు చాలా అందగాడంట. ఈవెన్ సహదేవుడు కూడా చాలా గొప్పగా ఉంటాడంట. సో నకులుడేంటి అస్త్రశస్త్ర విద్యలు నేర్చేసుకున్నాడు అండ్ అతిరథుడు అనిపించుకున్నాడు. సౌవీర దేశాధిపతి గంధర్వులు ఇబ్బంది పెడుతున్న ఏకంగా మూడు సంవత్సరాల విఘాతం లేకుండా యజ్ఞ యజ్ఞాలను అనుష్ఠించినవాడు. ఆయన అర్జునాదులతో యుద్ధం చేస్తూ మరణించాడు. సౌవీర దేశాధిపతి గంధర్వులు ఇబ్బంది పెడుతున్న మూడు సంవత్సరాలు పరిపాలించున్నాడు, అంటే గంధర్వులతో యుద్ధం చేస్తూ కూడా ఆయన అర్జునాదులతో యుద్ధం చేస్తూ మరణించాడు. పరాక్రమ సంపన్నుడు పాండురాజు కూడా లొంగని యవన దేశపు రాజు అర్జునుకు లోబడ్డాడు. సో ఒకప్పుడు పాండురాజు గంధర్వులు కూడా ఓడించలేనటువంటి కొంతమందిని ఈ అర్జునుడు ఓడిస్తున్నాడు. వాళ్ళ రాజ్యం అంతా కూడా వీళ్ళ దానిలో కలిపేసుకుంటా ఉన్నాడు. మేము యుద్ధం చేయమే బాబు అంటే ఒక సామంతరాజుగా ఉన్నాడు, మాకు కప్పం కట్టండి అంటున్నాడు. విపులుడనే సౌవీర రాజు మిగుల బల సంపన్నుడు, అభిమానవంతుడు. కౌరవుల విషయంలో ఎప్పుడూ పొగరగా ప్రవర్తించేవాడు. ఆయనను కూడా అర్జునుడు యుద్ధంలో చంపివేశాడు. మరొక సౌవీర రాజు సుమిత్రుడు, దత్తామిత్రుడని అతనికి మరొక పేరు. ఎప్పుడు యుద్ధానికి సంకల్పించేవాడు. ఆయనను కూడా అర్జునుడు బాణాలతో అణిచివేశాడు. అర్జునుడు భీమసేనుని ఒక్కడినే తోడు తీసుకుని ఒంటరిగా రథంపై నిలుచుని తూర్పు దిక్కున ఉన్నటువంటి వీరులను, పదివేల మంది రథికులను జయించాడు. అదేవిధంగా అర్జునుడు ఒంటరిగా రథంపై నిలిచి దక్షిణ దిక్కును జయించాడు. కురు రాజధానికి ధనరాశులను కొని తెచ్చాడు. ఆ విధంగా మహాత్ములు మా మా ఈ విధంగా మహాత్ములు మానవోత్తములైనటువంటి పాండవులు శత్రు రాజధానులను గెలిచి తమ రాజధానిని అభివృద్ధి చేసుకున్నారు. గట్టిగా విల్లు పట్టగలిగిన పాండవుల పరాక్రమ బల పరాక్రమాలను తెలుసుకున్న వెంటనే ధృతరాష్ట్రంలో పాండవుల పట్ల చెడు తలపులు కలిగాయి మొదలైంది. ఆ చింతతో ధృతరాష్ట్రునికి రాత్రి నిద్ర పట్టలేదు. సో ఈయన కొడుకులు కౌరవులు, ఈయన తమ్ముడు పాండురాజు. పాండురాజు చనిపోయాక ఈయన రాజు అయ్యాడు. పాండురాజు కొడుకులు తండ్రి లేకపోయినా బ్రహ్మాండంగా మొత్తం గెలిచేస్తా ఉన్నారు. పేరుకి ఈయన రాజు, వాళ్ళు యువరాజులుగా ఉన్నా రేపటి రోజు మొత్తం వీళ్ళదే సామ్రాజ్యం. నా కొడుకు దుర్యోధనుడు, దుర్యోధనుడు తమ దుశ్శాసనుడు, వికర్ణుడు, వీళ్ళ సంగతి ఏంటి మొదలైందనమాట.
పాండురాజకుమారులు వీరులు, బల సంపన్నులు, తేజోమూర్తులు అని విని ధృతరాష్ట్ర మహారాజు కలతపడి చింతాక్రాంతుడయ్యాడు. ఆపై మంత్రవేత్త, మంత్రిశ్రేష్ఠుడు, రాజనీతివేత్తలతో అగ్రగణ్యుడైనటువంటి కణికుని పిలిపించి ధృతరాష్ట్రుడు ఇలా అన్నాడు. ద్విజశ్రేష్ఠ, పాండవులు అనుదినము వృద్ధినందుతున్నారు. వారిపై నాకు అసూయ కలుగుతుంది. కాబట్టి ఈ విషయంలో బాగా నిశ్చయించి సంధి తగినదో విగ్రహం తగినదో నాకు చెప్పు అని చెప్పేసి రాజనీతివేత్తలలో అగ్రగణ్యుడు టాప్ కణికుడు కణికుడిని పిలిచి అడిగాడు. ధృతరాష్ట్రుడు ఇలా అడగగానే ప్రసన్న మనస్కుడై ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు కణికుడు రాజనీతి సిద్ధాంతాలను దర్శింపజేస్తూ తీక్షణంగా ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. రాజా, ఈ విషయంలో నా అభిప్రాయం చెప్తాను. ఇది విన్న ఇది విని నన్ను మీరు తప్పుపట్టకూడదు. రాజు ఎప్పుడు దండాన్ని ఎత్తిపట్టియే ఉండాలి. నిత్యము పౌరుషాన్ని ప్రకటిస్తూనే నిలవాలి. తన లోపాలను బయటపడనీయకూడదు. శత్రువుల లోపాలను దర్శించగలగాలి. ఇతరుల దుర్బలతను గ్రహించి తదనుగుణంగా ఉద్యమించాలి. రాజు అనుక్షణము దండాన్ని ఎత్తి ఉన్నప్పుడే ప్రజలు భయపడతారు. కాబట్టి అన్ని పనులను దండం ద్వారానే సాధించాలి. శత్రువు తన లోపాలను గ్రహించలేనంత జాగరూకుడై రాజు మెలగాలి. శత్రువుల లోపాలు బయటపడితే తప్పక అతనిపై దండెత్తాలి. తాబేలు అంగాలను ముడుచుకున్నట్లు రాజు తన సప్తాంగాలను రక్షించుకోవాలి. ప్రారంభించిన పనిని ఎప్పుడు మధ్యలోనే వదిలివేయదగదు. ముళ్ళునైనా సరే సగం తీసి మిగిలిన భాగాన్ని శరీరంలోనే విడిస్తే చాలా కాలం వరకు ఆ గాయం మానదు. సో ముళ్ళును పూర్తిగా తీసేయాల్సిందే, సగం ఉంచి సగం కరెక్ట్ కాదు. అపకారం చేసిన శత్రువులను చంపడమే అభినందనీయమైన పని. గొప్ప పరాక్రమం గల శత్రువైన ఇబ్బందులలో పడినప్పుడు తేలిగ్గా నష్టపరచవచ్చు. మేటి యోధుడైన విపత్తు కాలంలో తేలికగా చంపవచ్చు. విపత్కాలంలో ఉన్న శత్రువులపై తప్పక దాడి చేయాలి. ఆ సమయంలో సౌహార్ద చర్యలు చేయరాదు. నాయనా, శత్రువు దుర్బలుడైనా ఏ రీతిగా అతను ఉపేక్షించకూడదు. చిన్న నిప్పురవ్వైనా ఆశ్రమం దొరికి చిన్న నిప్పురవ్వైనా దానికి ఆశ్రయం దొరికితే మొత్తం అడవినే తగలబెడుతుంది. తనకు అనువుగానప్పుడు శత్రువుల దోషాలను చూడకుండా గుడ్డిగానే ఉండాలి. తగని వేళలో నిందా తగని వేళలో నిందా వచనాలనైనా విననట్లే నిలవాలి. అవసరపడినప్పుడు తన వింటిని తృణమ అవసరపడినప్పుడు తన వింటిని తృణమయంగానే భావించాలి. అల్ప జంతువులకు నమ్మకం కలిగేదాకా నిద్ర నటిస్తున్న మృగంలాగా అసమర్థుని వలనే కనిపించాలి. శత్రువు తనను సమీపించిన తరువాత స్వాంతనం మొదలగు ఉపాయంతో నమ్మించి సంహరించాలి. ఆ శత్రువు శరణం కోరిన జాలిపడరాదు. శత్రువును చంపినప్పుడే రాజుకు కలత ఉండదు. చంపకపోతే నిత్యము భయం భయంగానే ఉంటుంది. సహజ శత్రువును దానాదుల చేత నమ్మకం కలిగించి చంపాలి. ఒకప్పుడు అపకారం చేసి ప్రస్తుతం ఆశ్రయించి ఉన్నవారిని కూడా సంహరించాలి. శత్రుపక్షం యొక్క పురుషార్థ రూప త్రివర్గాన్ని, ప్రకృతి రూప పంచవర్గాన్ని, సాధన రూప సప్తవర్గాన్ని నశింపజేయాలి. ఎప్పుడు శత్రుపక్షం యొక్క మూలాన్ని ముందు నరకాలి. ఆ తర్వాత శత్రు సహాయకులను చంపాలి. ఆపై పక్షానికి చెందినటువంటి అందరినీ సంహరించాలి. శత్రువులను సంహరించే ఫస్ట్ బేస్, ఆ తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి హెల్పర్స్.
ఆ తర్వాత మొత్తం టోటల్ క్లోజ్ చేయాలి. మూలాధారం నశిస్తే దానిని ఆశ్రయించున్న వారంతా నశించినట్లే. చెట్టు మొదలు నరికిన తర్వాత కొమ్మలు నిలువలేవు కదా. రాజా, నిత్యము శత్రు గమనాన్ని తెలుసుకున్నట్లు ఏకాగ్రత కావాలి. తన రాజ్యాంగాలను రహస్యంగా నిలుపుకోవాలి. శత్రువుల లోపాలు నిరంతరము గమనించాలి. వారి విషయంలో నిత్యము ఉద్విగ్నుడే చరించాలి. అగ్నిహోత్రాలను, యజ్ఞాలను ఆచరిస్తూ, కాషాయాలను, జటలను, మృగచర్మాలను ధరిస్తూ లోకానికి నమ్మకాన్ని కలిగించాలి. ఆ తర్వాత తోడేలు వలె మొత్తం నాశనం చేయాలి. అర్ధసిద్ధికే, that means డబ్బు, శౌచాన్ని పాటించడాన్ని అంకుశంగా భావిస్తారు. ఫలించిన చెట్టు కొమ్మను వంచి పండిన పండును ఒక్కొక్కటి కోసివేయాలి. లోకంలో పండితులైన వారి ప్రయత్నాలన్నీ ఫలసిద్ధి కోసమే. కాలం తనకు అనుకూలమయ్యేంత వరకు అవసరమైతే శత్రువును భుజాన మోయాలి. తరువాత కాలం అనుకూలించినప్పుడు రాతి మీద కొండ బద్ద కొట్టిన బద్దలు కొట్టినట్లు శత్రువు నశింపజేయాలి. శత్రువు ఎంత దీనంగా మాట్లాడినా అతను వదలరాదు. అతనిపై జాలి చూపదగదు. అపకారిని చంపి తీరవలసిందే. శత్రువును స్వాంతనంతో కానీ, దానంతో కానీ, నమ్మకంతో కానీ, అతని నమ్మకం కలిగించి కానీ చంపాలి. అలాగే అవసరాన్ని బట్టి భేద దండోపాయాలతో నరికివేయాలి. అప్పుడు ధృతరాష్ట్రుడు ఇలా అంటున్నాడు, శత్రువును సామ దాన భేద దండోపాయాలతో ఎలా చంపగలం, దాన్ని నాకు యథాతథంగా చెప్పు అన్నాడు. ఈ కనికుడిని అడిగిందేమో పాండవులకు సంబంధించేసి అనుదినము వృద్ధి నొందుతున్నారు, వారిపై నాకు అసూయ కలుగుతుంది, కాబట్టి ఈ విషయంలో బాగా నిశ్చయించి సంధి తగినదో విగ్రహం తగినదో నాకు చెప్పు అని చెప్పేసి అన్నాడు. ఈయనేమో అసలు అవతల ఉన్న శత్రువులు అయితే ఎలా ఉండాలి అని చెప్పేసి మొత్తం చెప్తున్నాడు. సరే, ధృతరాష్ట్రుడు అడిగుంటున్నాడు కదా, శత్రువును సామదాన భేద దండోపాయాలతో ఎలా చంపగలం, దాన్ని నాకు యథాతథంగా చెప్పని. రేపు కనికుడు ఏం చెప్పాడు అనేది డిస్కస్ చేద్దాం.